ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీలో చేరుతారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ జోషిం చెప్పారు మంగళవారం జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్ లో ఏర్పాటు చేసిన తంగలపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రధానమంత్రి మోడీకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత గౌరవ మర్యాదలు ఇచ్చిందని తెలంగాణకు తట్టెడు మట్టి లోటెడు నీళ్లు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు పాత వాసనతో మోదీ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోదీ బడేబాయ్ అని తాను చోటే అని పలికారని అన్నారు తమ ప్రభుత్వంలో తెలంగాణ మోడల్ దేశానికి ఆదర్శంగా నిలిచిందని ఆత్మగౌరవంతో ఉన్న తెలంగాణను గుజరాత్ మోడల్ చేస్తా అనడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు కేంద్ర ప్రభుత్వం ఎన్నో తెలంగాణ పథకాలను కాపీ కొట్టిందని గుర్తు చేశారు బడేబాయి అంటాడు మరి ఆ బడేబాయ్ ఏమి ఇచ్చిండో ఏం చెప్పిండో మనకు తెలియదు నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది రేవంత్ రెడ్డి భవిష్యత్తు రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్ తోని మంచిగా అర్థమైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనే మాట మాత్రం నేను మీ పక్కా చెప్తున్నా మరొక ఏక్నాథ్ షిండే మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాడు నేను ఉత్తగా ఆశమాసికి ఎత్తలేని మాట నిన్న రేవంత్ రెడ్డి ఇంకొక మాట అన్నాడు ఇంకొక మాట అన్నాడు మీరు విండండి జాగ్రత్తగా ఏమన్నాడు బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద ఎన్నికలు రెండు నెలలు లేవు ఎన్నికలు రెండు నెలలు లేవు భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు అది గెలిచేది లేదు పీకేది లేదు మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అని కాదా కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకా మీ తలకా విన్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశిషులు భవిష్యత్తులో కూడా ఉండాలి ఏది ఇంకా రెండు రోజులు ఎలక్షన్ పెట్టుకొని అంటాడా ఎవడన్నా అంటే ఏమన్నట్టు ఉద్దేశం బరాబర్ మా రాహుల్ గాంధీ వేస్ట్ ఫెలో నేనంటలేను ఆయనతో మీరు నేను అన్నాను రాశారు కొంపదేశి నేను అనలే రాహుల్ గాంధీ సన్నాసి వేష్విలో ఆయన తను కాదు నేను అంటలేను ఆయన అన్నాడు మళ్ళీ చెప్తున్నా మీకు ఆయన తను కాదు నువ్వైతే మళ్ళా ప్రధానమంత్రిని తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాడు చెప్తే ఏమనుకోవాలి నాకు అర్థం కాదు వీళ్ళ దివాలా కోర రాజకీయాన్ని